అమ్మా, ఈ ఇయర్ తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుండి?
చెప్తా గానీ ముందు ఒక ప్రశ్న, అసలు ఈ ఉత్సవాలు ఎందుకు చేస్తారో తెలుసా?
తెలుసమ్మా, కావాలంటే చెప్తాను విను. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు దేవతలందరితో కలిసి వెంకటేశ్వర స్వామిని దర్శించి ఉత్సవాలు చేశారు. అందుకే వాటిని బ్రహ్మోత్సవాలుగా పిలుస్తాం. అదే సందర్భంలో బ్రహ్మదేవుడు వెలిగించిన దీపం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆరిపోకుండా వెలుగుతూనే ఉంది. అందుకే దానిని అఖండ దీపం అని అంటారు. బ్రహ్మోత్సవాలలో వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవ విగ్రహమైన Malayappa Swamy మరియు శ్రీదేవి భూదేవి సమేతంగా మొదటగా శేషవాహనం, మరో రోజు హంసవాహనం, ఆ తర్వాత రోజు సింహవాహనం అంటూ ముత్యాల పందిరి వాహనం, సర్వభూపాల వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం, గజ వాహనం, సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, మరి చివరిగా అశ్వవాహనాలపై వైభవంగా ఊరేగిస్తారు.
సరిగ్గా చెప్పావు.
అలాగే ఇంకోటి కూడా ఉందమ్మా. ఉత్సవాల చివరి రోజు సుదర్శన చక్రాన్ని స్వామి పుష్కరిణిలో స్నానం చేయిస్తారు. దీన్నే చక్ర స్నానం అని అంటారు. అలానే ప్రతిరోజు స్వామి ఊరేగింపుకు ముందే ప్రత్యేకంగా సుదర్శన చక్రం ఊరేగింపు జరుగుతుంది. అందుకే బ్రహ్మోత్సవాలు చూడ్డానికి భక్తులు ఆతృతగా ఎదురు చూస్తారు.
అయితే ఈసారి నవరాత్రులు అలాగే బ్రహ్మోత్సవాలు ఒకేసారి వస్తున్నాయి.
అయితే ఈసారి ఫుల్ ఫెస్టివల్ వైబ్సే అమ్మా.
అది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు.